ఓం శాంతి. ఈరోజు తేదీ 14/12/2024. తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ వద్ద మన్మనాభవ మరియు మధ్యాజీభవ అనే తీక్షణమైన బాణాలు ఉన్నాయి. ఈ బాణాల ద్వారానే మీరు మాయపై విజయాన్ని ప్రాప్తించుకోగలుగుతారు. ప్రశ్న: పిల్లలకు తండ్రి సహాయము ఏ ఆధారంపై లభిస్తుంది? పిల్లలు ఏ విధంగా తండ్రికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటారు? జవాబు: పిల్లలు ఎంతగా బాబాను ప్రేమగా జ్ఞాపకం చేస్తారో అంతగా బాబా సహాయం లభిస్తుంది. ప్రేమగా మాట్లాడండి, మీ సంబంధాన్ని సరిగ్గా ఉంచుకోండి. శ్రీమతంపై నడుస్తూ ఉన్నట్లయితే తండ్రి సహాయం చేస్తూ ఉంటారు. బాబా, మీరు పరంధామం నుండి వచ్చి మమ్మల్ని పతితం నుండి పావనులుగా తయారు చేస్తారు. మీ ద్వారా మాకెంతో సుఖం లభిస్తుంది అని పిల్లలు బాబాకు కృతజ్ఞతలు తెలియజేస్తారు. ఆ ప్రేమలో ఆశ్రువులు కూడా వచ్చేస్తాయి. ఓం శాంతి. పిల్లలకు అందరికన్నా ప్రియమైన వారు తల్లి తండ్రి, మరియు తల్లిదండ్రులకు పిల్లలు చాలా ప్రియమైన వారు. తండ్రిని త్వమేవ మాతాశ్చ పిత అని అంటారు. లౌకిక తల్లిదండ్రులను అలా ఎవ్వరూ అనలేరు. ఈ మహిమ తప్పకుండా ఉంది, కానీ ఇది ఎవరిది అన్నదెవ్వరికీ తెలియదు. తెలుసుకున్నట్లయితే అక్కడకు వెళ్ళిపోతారు మరియు అనేకులను తీసుకొస్తారు. కానీ డ్రామా రాతయే ఇలా ఉంది. ఎప్పుడైతే డ్రామా పూర్తవుతుందో అప్పుడే వస్తారు. ఇంతకు ముందు నాటకాలు జరిగేవి. నాటకం పూర్తయ్యే సమయంలో నటులందరూ స్టేజ్పై నిల్చునేవారు. అలాగే ఇది కూడా అనంతమైన నాటకము. సత్యుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము అంతా పిల్లల బుద్ధిలోకి రావాలి. ఇదంతా సృష్టి చక్రము. మూలవతనము సూక్ష్మవతనంలో చక్రం తిరుగుతుందని కాదు, సృష్టి చక్రం ఎక్కడే తిరుగుతుంది. ఏక్ ఓంకార్ సత్నాం అని కూడా గానం చేయబడుతుంది. ఇది ఎవరి మహిమ? గ్రంథంలో సిక్కువారు కూడా మహిమ చేస్తారు. గురునానక్ ఉవాచ ఏక్ ఓంకార్ అన్నది ఆ ఒక్క నిరాకారుడైన పరమాత్ముని మహిమయే. కానీ వీరు పరమాత్ముని మహిమను మరచి గురునానక్ను మహిమ చేయటం మొదలు పెడతారు.
నానక్ని సద్గురువుగా భావిస్తారు. నిజానికి సృష్టి అంతటిలో మహిమ ఏదైతే ఉందో అదంతా ఆ ఒక్కరిదే, ఇంకెవ్వరి మహిమ లేదు. బ్రహ్మలో తండ్రి ప్రవేశం జరగకపోతే అతడు గవ్వతుల్యమైన వాడే. ఇప్పుడు మీరు గవ్వతుల్యమైన వారి నుండి పరంపిత పరమాత్మ ద్వారా వజ్రతుల్యంగా అవుతున్నారు. ఇప్పుడు ఇది పతిత ప్రపంచము, బ్రహ్మరాత్రి. పతిత ప్రపంచంలోకి తండ్రి వచ్చినప్పుడు వారిని ఎవరైతే గుర్తిస్తారో వారు వారిపై బలిహారం అవుతారు. ఈనాటి ప్రపంచంలో పిల్లలు కూడా చంచలంగా అయిపోతారు. దేవతలు ఎంత బాగుండేవారు. ఇప్పుడు వారు పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ తమో ప్రధానంగా అయిపోయారు. సన్యాసులు కూడా మొదట చాలా బాగుండేవారు, పవిత్రంగా ఉండేవారు, భారతదేశానికి సహాయం చేసేవారు. భారతదేశంలో పవిత్రత లేకపోతే కామచితపై తగలబడిపోయేవారు. సత్యుగంలో ఈ కామవికారం అనేది ఉండదు. ఈ కలియుగంలో అందరూ కామచితిలో మొల్లగా అయి కూర్చున్నారు. సత్యుగంలో అలా అవ్వరు. అక్కడ ఈ విషం అనేది ఉండదు. అమృతాన్ని వదిలి విషాన్ని ఎందుకు తీసుకోవాలి అని అంటారు. వికారులనే పతితులు అని అంటారు. ఈ రోజుల్లో మనుషులు 10-12 మంది పిల్లలను కూడా కనేస్తూ ఉంటారు. అసలు ఎటువంటి నిబద్ధత లేకుండా పోయింది. సత్యుగంలో కొడుకు పుట్టే ముందే సాక్షాత్కారం అవుతుంది. అలాగే నేను ఈ దేహాన్ని వదిలి వెళ్ళి చిన్న పిల్లవాడిగా అవుతాను అని దేహం వదిలే ముందు కూడా సాక్షాత్కారం అవుతుంది. అక్కడ ఒకే కొడుకు ఉంటాడు, ఎక్కువ మంది ఉండరు. అంతా నియమానుసారంగా నడుస్తుంది. వృద్ధైతే తప్పకుండా జరుగుతుంది, కానీ అక్కడ వికారాలు ఉండవు. మరి అక్కడ పుట్టడం ఎలా జరుగుతుంది అని చాలామంది అడుగుతారు. అక్కడ యోగ బలము ద్వారా అన్ని పనులు జరుగుతాయి అని చెప్పాలి. యోగ బలము ద్వారానే మనం సృష్టిపై రాజ్యాన్ని తీసుకుంటాము. బాహుబలం ద్వారా సృష్టి రాజ్యం లభించజాలదు. క్రైస్తవులు పరస్పరం కలుసుకుంటే వారు మొత్తం సృష్టి రాజ్యం అంతటినీ తీసుకోగలరు. కానీ వారు పరస్పరం కలుసుకోరు. అలా నియమంలో లేదు. కావునని రెండు పిల్లలు పరస్పరం పోట్లాడుకుంటే వెన్న మీకు లభిస్తుంది అని అంటారు. కృష్ణుని నోట్లో వెన్నను చూపించారు. అది ఈ సృష్టి రూపీ వెన్న. ఈ యోగబలపు యుద్ధమే శాస్త్రాలలో చూపించబడ్డది, అంతేకాని అది బాహుబలపు యుద్ధము కాదు.
వారు మళ్ళీ శాస్త్రాలలో హింసాయుత యుద్ధాన్ని చూపించారు. వాటితో మనకు ఎటువంటి సంబంధము లేదు. పాండవులు మరియు కౌరవుల యుద్ధమేదీ లేదు. ఈ అనేక ధర్మాలు 5000 సంవత్సరాల క్రితం కూడా ఉండేవి. పరస్పరం పోట్లాడుకొని వినాశనమయ్యాయి. పాండవులు దేవీదేవత ధర్మ స్థాపనను చేశారు. ఇది యోగ బలం. దీని ద్వారా సృష్టి రాజ్యం లభిస్తుంది. మాయాజీతులుగా జగజ్జీతులుగా అవుతారు. సత్యుగంలో మాయా రావణుడు ఉండడు. అక్కడ రావణుడి దిష్టి బొమ్మను తయారు చేసి తగలబెట్టరు కదా. ఎటువంటి చిత్రాలు తయారు చేస్తారో చూడండి. నిజానికి అటువంటి దైత్యులు లేక అసురులు ఎవ్వరూ ఉండరు. పంచవికారాలు స్త్రీవి, పంచవికారాలు పురుషునిలోనివి. వాటిని కలిపి 10 తలల రావణుని తయారు చేస్తారు అన్నది కూడా అర్థం చేసుకోరు. విష్ణువుకు కూడా 4 భుజాలు చూపిస్తారు కదా. మనుషులు ఈ సామాన్యమైన విషయాన్ని కూడా అర్థం చేసుకోరు. పెద్ద రావణుని తయారు చేసి తగలబెడతారు. అతి ప్రియమైన పిల్లలకు ఇప్పుడు అనంతమైన తండ్రి అర్థం చేయిస్తారు. తండ్రికి ఎప్పుడూ పిల్లలు నెంబరు వారీగానే ప్రియంగా ఉంటారు. కొందరు చాలా ప్రియమైన వారుగా ఉన్నారు, కొందరు చాలా తక్కువ ప్రియమైన వారుగా కూడా అవుతారు. ఎంత ప్రియమైన పిల్లలుగా ఉంటారో అంత ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఇక్కడ కూడా ఎవరైతే సేవలో తత్పరులై ఉంటారో, దయార్థ హృదయులుగా ఉంటారో వారు ప్రియం అనిపిస్తారు. భక్తి మార్గంలో దయ చూపించమని కోరుకుంటారు కదా. ఖుదా రహం కరు, మెర్సీ ఆన్ మీ అని అంటారు. కానీ డ్రామా గురించి ఎవ్వరికీ తెలియదు. ఎప్పుడైతే చాలా తమో ప్రధానంగా అయిపోతారో అప్పుడే తండ్రి వచ్చే ప్రోగ్రాం ఉంటుంది. ఈశ్వరుడు ఏది కావాలి అనుకుంటే అది చేయగలడు, ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు రాగలడు అని కాదు. మరి అటువంటి శక్తి ఉన్నట్లయితే తిట్లు ఎందుకు లభిస్తాయి? వనవాసం ఎందుకు లభిస్తుంది? ఈ విషయాలు చాలా గుప్తమైనవి. కృష్ణునికి కూడా నిందలు పడజాలవు. భగవానుడు ఇది చెయ్యలేడా అని అంటారు. కానీ వినాశనమైతే జరగవలసిందే. అందులో రక్షించే విషయమేదీ లేదు. అందర్నీ తిరిగి తీసుకుని వెళ్ళాలి. స్థాపన వినాశనం చేయిస్తారు కాబట్టి తప్పకుండా తాను భగవంతుడే కదా. పరంపిత పరమాత్మ స్థాపన చేస్తాడు. దేనిని? ముఖ్య విషయంగా మీరు గీతా భగవానుడు ఎవరు అని అడగండి. మొత్తం ప్రపంచమంతా ఇందులో తెకమకపడి ఉంది. వారైతే మనుషుల పేరును వ్రాసేశారు. ఆది సనాతన దేవీ దేవత ధర్మ స్థాపనను భగవంతుడు తప్ప ఇంకెవ్వరూ చేయలేరు. మరి కృష్ణుడు గీతా భగవానుడు అని మీరెలా అనగలరు?
వినాశనం మరియు స్థాపన చేయించటం ఎవరి పని? గీతా భగవానుణ్ణి మరచి గీతనే ఖండితం చేసేశారు. ఇది చాలా పెద్ద పొరపాటు. మళ్ళీ జగన్నాథపురిలో దేవతల పెద్ద పెద్ద అశుద్ధమైన చిత్రాలు తయారు చేశారు. ఇలా అశ్లీల చిత్రాలను ఉంచటం ప్రభుత్వం అవరోధిస్తుంది. కావున ఈ విషయాలపై అర్థం చేయించాలి. ఈ మందిరాల విషయంలో ఎవరి బుద్ధిలోకి ఈ విషయాలు రావు. ఈ విషయాలను తండ్రియే కూర్చొని అర్థం చేయిస్తారు. పిల్లలు ఎన్ని ప్రతిజ్ఞా పత్రాలు వ్రాస్తారో చూడండి. రక్తంతో కూడా వ్రాస్తారు. కృష్ణునికి రక్తం కారితే ద్రౌపది తన చీరను చింపి దాన్ని కట్టు కట్టినట్టుగా ఒక కథ కూడా ఉంది కదా. ఇది ప్రేమ కదా. మీకు శివబాబాయిపై ప్రేమ ఉంది. ఈ బ్రహ్మ నుండి రక్తం వెలువడగలదు, ఇతడికి దుఃఖం కలగగలదు. కానీ శివబాబాకి ఎప్పుడూ దుఃఖం కలగజాలదు. ఎందుకంటే తమ శరీరమే లేదు. కృష్ణునికి ఏదైనా దెబ్బ తగిలితే దుఃఖం కలుగుతుంది కదా. మరి అతను పరమాత్మ ఎలా అవ్వగలడు? నేనైతే సుఖదుఖాలను అతీతుడిని అని బాబా అంటారు. కానీ నేను వచ్చి పిల్లలను సదా సుఖవంతులుగా తయారు చేస్తాను. సదాశివ అన్న గాయనం ఉంది కదా. సుఖాన్నిచ్చే సదాశివుడు. నా మధురాతి మధురమైన చాలా కాలం తర్వాత కలిసిన పిల్లలు ఎవరైతే సుపుత్రులుగా ఉన్నారో, జ్ఞానాన్ని ధారణ చేసి పవిత్రంగా ఉంటారు, సత్యమైన యోగులుగా మరియు జ్ఞానులుగా ఉంటారు, వారు నాకు చాలా ప్రియమైన వారు అని అంటారు. లౌకిక తండ్రి వద్ద కూడా కొందరు మంచి, కొందరు చెడు పిల్లలు ఉంటారు. కొందరు కులాన్ని కలంకితం చేసేవారు కూడా వెలువడతారు. చాలా అశుద్ధంగా అయిపోతారు. ఇక్కడ కూడా అలాగే ఆశ్చర్యవంతులై వస్తారు, వింటారు, వినిపిస్తారు, మళ్ళీ వదిలి వెళ్ళిపోతారు. కావుననే నిశ్చయపత్రం వ్రాయించబడుతుంది. అప్పుడు వారు వ్రాసిన దాన్ని వారి ముందు ఇవ్వటం జరుగుతుంది. కొందరు రక్తంతో కూడా వ్రాసి ఇస్తారు. రక్తంతో వ్రాసి ప్రతిజ్ఞ చేస్తారు. ఈ రోజుల్లో వారు ప్రతిజ్ఞ కూడా చేయిస్తారు. కానీ అది అసత్యమైన ప్రతిజ్ఞ. ఈశ్వరుని సాక్షిగా భావించటం అనగా అతడు ఈశ్వరుడే, నేను ఈశ్వరుణ్ణే అని భావిస్తూ ప్రతిజ్ఞ చేస్తారు. ఇప్పుడు మీరు ప్రత్యక్షంగా నన్ను తెలుసుకున్నారు. బాబా ఈ కనుల రూపీ కిటికీల ద్వారా చూస్తారు. ఇది పరాయి శరీరము, దీన్ని అద్దెకు తీసుకున్నారు. బాబా కిరాయిదారుడు. ఇల్లు ఉపయోగించబడుతుంది కదా, అలా నేను ఈ ఇంటిని ఉపయోగించుకుంటాను. బాబా ఈ కిటికీల ద్వారా చూస్తారు. బాబా ఇప్పుడు ప్రత్యక్షంగా ఉన్నారు. ఆత్మ తప్పకుండా ఇంద్రియాలనే ఉపయోగిస్తుంది కదా.
నేను వచ్చాను కాబట్టి తప్పకుండా వినిపిస్తాను కదా. ఈ అవయవాలను ఉపయోగిస్తాను అంటే మరి తప్పకుండా అద్దె కూడా ఇవ్వాల్సి ఉంటుంది. పిల్లలైన మీరు ఈ సమయంలో నరకమును స్వర్గంగా తయారు చేస్తారు. మీరు ప్రకాశాన్ని ఇస్తారు, జాగృతం చేస్తారు. మిగిలిన వారంతా కుంభకర్ణుని నిద్రలో నిద్రిస్తూ ఉన్నారు. మాతలైన మీరు మేల్కొంటారు, స్వర్గాధిపతులుగా తయారు చేస్తారు. ఇందులో మెజారిటీ మాతలది ఉంది. కావున వందే మాతరం అని అనటం జరుగుతుంది. భీష్మ పితామహులు మొదలైన వారికి కూడా మీరే బాణాలు వేశారు. మన్మనాభవ మధ్యాజీభవ బాణము ఎంత సహజమైనది. ఇవే బాణాల ద్వారా మీరు మాయపైన కూడా విజయాన్ని పొందుతారు. మీరు ఒక్క తండ్రి స్మృతిలో ఒక్కరి శ్రీమతంపైనే నడవాలి. తండ్రి మీకు ఎటువంటి శ్రేష్ఠ కర్మను నేర్పిస్తారు. దీని ద్వారా 21 జన్మలో ఎప్పుడూ కర్మల్ని దూషించుకోవలసిన అవసరమే ఉండదు. మీరు సదా ఆరోగ్యవంతంగా, సదా సుసంపన్నంగా అవుతారు. అనేక సార్లు మీరు స్వర్గాధిపతులుగా అయ్యారు. రాజ్యం తీసుకున్నారు, మళ్ళీ పోగొట్టుకున్నారు. బ్రాహ్మణ కులభూషణులైన మీరు హీరో హీరోయిన్ పాత్రను అభినయిస్తారు. డ్రామాలో అందరికన్నా ఉన్నతమైన పాత్ర మీదే. కావున ఎలా ఉన్నతంగా తయారు చేసే తండ్రిపై చాలా ప్రేమ ఉండాలి. బాబా మీరు అద్భుతం చేస్తారు. మా మనసులోనూ లేదు, మా చిత్తంలోనూ లేదు. మేమే నారాయణగా ఉండేవారమని మాకేం తెలుసు అని అంటారు. మీరే నారాయణుడిగా లేక లక్ష్మిగా దేవీ దేవతలుగా ఉండేవారు. మళ్ళీ పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ అసురులుగా అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ పురుషార్థం చేసి వారసత్వాన్ని పొందండి అని తండ్రి చెబుతారు. ఎవరు ఎంత పురుషార్థం చేస్తే అంతగా దాన్ని బట్టి సాక్షాత్కారం అవుతుంది. రాజయోగాన్ని ఒక్క తండ్రియే నేర్పించారు. సత్యమైన సహజ రాజయోగమును మీరిప్పుడు నేర్పించగలరు. తండ్రి పరిచయమును అందరికీ ఇవ్వటం మీ బాధ్యత. అందరూ అనాథలుగా అయిపోయారు. ఈ విషయాలను కూడా కల్పపూర్వం వారు కోట్లాది మందిలో ఏ ఒక్కరూ అర్థం చేసుకోగలరు. మొత్తం ప్రపంచమంతటిలో మహాన్ మూర్ఖులను చూడాలి అనుకుంటే ఇక్కడే చూడండి అని బాబా తెలియజేస్తారు. ఏ తండ్రి నుండైతే 21 జన్మల వారసత్వం లభిస్తుందో వారిని కూడా వదిలేస్తారు. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది.
ఇప్పుడు మీరు స్వయం ఈశ్వరుని పిల్లలు. మళ్ళీ దేవతలుగా, క్షత్రియులుగా, వైశ్య శూద్ర పిల్లలుగా అవుతారు. ఇప్పుడు అసురీ సంతానం నుండి ఈశ్వరీయ సంతానంగా అవుతారు. తండ్రియే పరంధామం నుండి వచ్చి పతితం నుండి పావనులుగా తయారు చేస్తారు. కావున వారిపై ఎంతగా కృతజ్ఞతా భావం ఉండాలి. భక్తి మార్గంలో కూడా కృతజ్ఞతలు చెబుతూ ఉంటారు. దుఃఖంలో అలా కృతజ్ఞతలు చెప్పుకోరు కదా. ఇప్పుడు మీకు ఎంతో సుఖం లభిస్తుంది. కావున మీకు చాలా ప్రేమ ఉండాలి. మనం తండ్రితో ప్రేమగా మాట్లాడితే వారెందుకు వినరు? సంబంధమైతే ఉంది కదా. రాత్రి లేచి బాబాతో మాట్లాడాలి. బాబా తన అనుభవాన్ని తెలియజేస్తూ ఉంటారు. నేనెంతో స్మృతి చేస్తాను. బాబా ప్రేమలో ఆశువులు కూడా వచ్చేస్తాయి. నేనెలా ఉండేవాడిని, బాబా నన్ను ఎలా తయారు చేశారు? తతత్వము మీరు కూడా అలా అవుతారు. యోగంలో ఉండేవారికి తండ్రి సహాయం కూడా చేస్తారు. కళ్ళు తమంతట తామే తెరుచుకుంటాయి. మంచం కదులుతుంది కదా. బాబా ఎంతో మందిని లేపుతారు. అనంతమైన తండ్రి ఎంతటి దయ చూపుతారు. మీరెక్కడికి ఎందుకు వచ్చారు? బాబా భవిష్యత్తులో శ్రీ నారాయణ వరించేందుకు కావలసిన శిక్షణ తీసుకునేందుకు వచ్చాము, లేక లక్ష్మిని వరించేందుకు ఈ పరీక్షను పాస్ అవుతున్నాము అని అంటారు. ఇది ఎంత అద్భుతమైన స్కూల్, ఇవి ఎంత అద్భుతమైన విషయాలు. ఇది అతిపెద్ద యూనివర్సిటీ, కానీ గాడ్లీ యూనివర్సిటీ అన్న పేరు పెట్టనివ్వరు. ఏదో ఒక రోజు తప్పకుండా అంగీకరిస్తారు. వస్తూ ఉంటారు. ఇది ఎంత పెద్ద యూనివర్సిటీ అని తప్పకుండా అంటారు. పరమాత్మయే తమ నయనాలపై కూర్చోబెట్టుకొని మమ్మల్ని చదివిస్తారు, మిమ్మల్ని స్వర్గంలోకి చేరుస్తారు అని అంటారు. కావున ఇటువంటి తండ్రితో ఎంతగా మాట్లాడాలి. మళ్ళీ బాబా ఎంతో సహాయం చేస్తారు. ఎవరి గొంతులైతే మూసుకుపోయాయో వారి తాళాన్ని తెరుస్తారు. రాత్రి స్మృతి చేయటము ద్వారా ఎంతో ఆనందం కలుగుతుంది. బాబా తమ అనుభవాన్ని తెలియజేస్తారు. తాము అమృతవేళ ఎలా మాట్లాడతారో తెలియజేస్తారు. కావున జాగ్రత్తగా ఉండాలి. కులాన్ని కలంకితం చేయకూడదు అని తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తారు. పంచ వికారాలను దానం చేసి మళ్ళీ తిరిగి తీసుకోకూడదు అని తండ్రి అర్థం చేయిస్తారు. మంచిది. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. 1. బాబాకు ప్రియమైన వారిగా అయ్యేందుకు దయార్థ హృదయులుగా అయ్యి సేవలో తత్పరులై ఉండాలి. సుపుత్రులుగా, ఆజ్ఞాకారులుగా అయ్యి సత్యమైన యోగులుగా లేక జ్ఞానులుగా అవ్వాలి. 2. అమృతవేళ లేచి బాబాతో చాలా మధురాతి మధురంగా మాట్లాడాలి. బాబాకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. తండ్రి సహాయాన్ని అనుభవం చేసుకునేందుకు అతి ప్రియమైన తండ్రిని చాలా ప్రేమగా స్మృతి చేయాలి. ఈరోజు వరదానము: సదా ఉల్లాస ఉత్సాహాల్లో ఉండి మనస్సు ద్వారా సంతోషపు గీతమును గానం చేసే అవినాశి భాగ్యశాలి భవ. విస్తారము: భాగ్యశాలి పిల్లలైన మీరు అవినాశి విధి ద్వారా అవినాశి సిద్ధులను ప్రాప్తి చేసుకుంటారు. మీ మనసు నుండి ఎల్లప్పుడూ ఓహో ఓహో అన్న సంతోషపు గీతము మోగుతూ ఉంటుంది. వాహ్ బాబా, వాహ్ భాగ్యము, వాహ్ మధుర పరివారము, వాహ్ శ్రేష్ఠ సంగమయుగపు మనోహర సమయము. ప్రతి కర్మ కూడా వాహ్ వాహ్. కావున మీరు అవినాశి భాగ్యవంతులు. మీ మనసులోకి ఎప్పుడు, ఎందుకు, నేను అన్నవి రాజాలవు. ఎందుకు అన్నదానికి బదులుగా వాహ్ వాహ్ మరియు నేను అన్నదానికి బదులుగా బాబా బాబా అన్న మాటలే వస్తాయి. ఈరోజు స్లోగన్: ఏ సంకల్పమునైతే చేస్తారో దానికి అవినాశి గవర్నమెంట్ యొక్క స్టాంప్ ముద్రించినట్లయితే స్థిరంగా ఉంటారు. ఓం శాంతి.